నరేంద్ర మోడీ అనుసరిస్తున్నటువంటి కార్మిక రైతాంగ వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో కోట్లాది మంది కార్మికులు, రైతాంగం కూడా స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొంటా ఉన్నారు. ఇలా ముఖ్యంగా ఈ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ పూర్తిగా కార్మిక వర్గాన్ని, రైతాంగాన్ని విస్మరించి కేవలం కార్పొరేట్లకి మేలు చేసేటువంటి పరిపాలన కొనసాగించాడు. ఇవాళ ఒకవైపున గతంలో అనేక పోరాటాల ద్వారా సాధించుకున్నటువంటి కార్మిక హక్కుల్ని కాలరాసి నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్ల పేరుతోటి ఉద్యోగులకి భద్రత లేకుండా, కార్మికులకు భద్రత లేకుండా చేశాడు. మరొక వైపున ఇవాళ రైతాంగం గతంలో వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ల పరం చేయడానికి ప్రయత్నం చేస్తే మూడు నల్ల చట్టాలు తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా ఇవాళ పెద్ద ఎత్తున రైతాంగం ఆందోళన చేసి ఆ మూడు నల్ల చట్టాలను రద్దు చేసినటువంటి చరిత్ర ఉంది. ఇవాళ మళ్ళీ ఆ వాటిని దొడ్డిదారులు అమలు చేసేదానికోసం ప్రయత్నం చేస్తారు. ఆ రైతాంగ ఆందోళన సందర్భంగా ఇవాళ కనీస మద్దతు ధరల గ్యారంటీ చట్టం తీసుకొస్తామని చెప్పేసి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. కానీ దాన్ని ఇవాళ చట్టాన్ని తీసుకురాకుండా ఇవాళ ఆ చట్టం కోసం రైతులు డిమాండ్ చేస్తూ ఢిల్లీ నగరానికి వస్తుంటే నిర్బంధకాండ ప్రయోగిస్తా ఉన్నాడు. గతంలో ఎన్నడూ లేనటువంటి విధంగా పాకిస్తాన్ బోర్డర్లో ఏ విధమైనటువంటి ఇవాళ నిర్బంధం ఉంటుందో ఆ పద్ధతిలో మొత్తం కూడా రహదారులన్నీ మూసేసి పోలీసుల బాష్పవాయు ప్రయోగాలు, లాఠీ చార్జీ ద్వారా ఈ రైతాంగ ఉద్యమాన్ని అణచివేయాలని చూస్తా ఉన్నాడు. నువ్వు ఎంత అణిచివేయాలని చూసినా ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగం, కార్మిక వర్గం ఇద్దరు ఏకమై ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. ఈ ఆందోళన ద్వారా రేపు నరేంద్ర మోడీ ప్రభుత్వానికి రాబోయేటువంటి ఎన్నికల్లో మూడోసారి అధికారంలో రావాలని కళ్ళగంటున్నటువంటి ఈ నరేంద్ర మోడీకి ఒక హెచ్చరికలాగా ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మె ద్వారా రేపు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించేదానికోసం రైతాంగం, కార్మిక వర్గం కూడా మరింత ఐక్యమై ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోయి ఇవాళ కార్మికుల యొక్క హక్కుల్ని, వ్యవసాయ రంగాన్ని పరిరక్షించుకునే దానికోసం ఈ ఉద్యమం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.